ఉదయం టిఫిన్ చేసి పూజ చేయవచ్చా? దీపారాధన నియమాలు. మా వీడియో చూసేముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయాల ప్రకారం ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి చక్కగా తలస్నానం చేసి దీపారాధన చేస్తుంటారు. ఇలా దీపారాధన చేయడం వల్ల మన కుటుంబానికి ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరిసంపదలతో నిండి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. రోజు పూజ చేయలేని వారు కనీసం వారంలో ఒక రోజైనా దీపారాధన చేస్తూ ఉంటారు. ఏ రోజైనా ఏ సమయంలోనైనా అన్నివేళలా పూజ చేసుకోవచ్చు. దీపారాధనను ఉదయం ఆరు గంటలకు చేయాలని కొందరు భావిస్తుంటారు. మరి కొందరు పది గంటల లోపే పూర్తి చేయాలని అంటుంటారు. మిట్ట మధ్యాహ్నం మాత్రం పూజ చేయకూడదు. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం సమయంలో కేవలం పితృదేవతలకు మాత్రమే పూజించాలి. మధ్యాహ్నం సమయంలో దైవాన్ని పూజించడం మంచిది కాదు. మరి కొంతమంది ఆహారం తినకుండా పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని అనుకుంటూ కనీసం టీ కూడా తాగకుండా స్నానం చేసి పూజ చేసిన తర్వాత కాఫీ, టిఫిన్ చేయడం చేస్తుంటారు. నిజంగానే ఉదయం టిఫిన్ చేసి పూజ చేయకూడదా అనే సందేహం చాలా మందికి కలుగుతుంది. అదే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలు తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రకాలనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మధుమేహం, డయాబెటిస్ వంటి వ్యాధులు ప్రతి ఒక్కరిని వెంటాడుతున్నాయి. అలాంటి సమస్యలతో బాధపడేవారు ఉదయం టిఫిన్ చేసిన తర్వాత చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. మీరు టిఫిన్ చేసిన తర్వాత పూజ చేయవచ్చు. పూజ చేయడానికి ముందు స్నానం చేయడం లేదా కనీసం చేతులు, కాళ్లు కడుక్కోవడం మరియు శుభ్రమైన దుస్తులు ధరించడం ముఖ్యం. మీరు టిఫిన్ చేసిన తర్వాత కొంచెం సమయం ఆగి శరీరం తేలికగా అనిపించిన తర్వాత పూజ ప్రారంభించవచ్చు. భోజనం చేసిన వెంటనే పూజ చేయడం కంటే కొంచెం విరామం తీసుకోవడం మంచిది. ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ మనస్సు భక్తితో నిండి ఉండాలి మరియు మీరు చేసే పూజలో శ్రద్ధ పెట్టాలి. మీరు ఏ సమయంలో పూజ చేసినా మీ విశ్వాసం మరియు అర్పణ ముఖ్యం. టిఫిన్ చేసిన వెంటనే శరీరం జీర్ణక్రియలో నిమగ్నమై ఉంటుంది. ఈ సమయంలో ఏకాగ్రత కుదరకపోవచ్చు. అందువల్ల భోజనం చేసిన కనీసం ముప్పై నిమిషాల నుండి ఒక గంట తర్వాత పూజ చేయడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఇది శరీరం మరియు మనస్సు ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. పూజ అనేది ఒక పవిత్రమైన కర్మ. శరీరం మరియు మనస్సు శుద్ధిగా ఉంటేనే ఆ కర్మ యొక్క ఫలితం సంపూర్ణంగా ఉంటుంది. భోజనం చేసిన వెంటనే శరీరం కొంత బరువుగా మరియు నిద్రమత్తుగా ఉండే అవకాశం ఉంది.
అటువంటి స్థితిలో పూజ చేయడం వల్ల పూర్తి శ్రద్ధ కుదరకపోవచ్చు. మీరు ఎప్పుడు పూజ చేసినా మీ శరీరం మరియు పూజా స్థలం శుభ్రంగా ఉండాలి. టిఫిన్ చేసిన తర్వాత చేతులు, కాళ్ళు మరియు నోరు శుభ్రంగా కడుక్కోవడం చాలా ముఖ్యం. మీరు ఏ సమయంలో పూజ చేసినా మీ మనస్సులో భక్తి మరియు శ్రద్ధ ఉండాలి. ఏకాగ్రతతో మరియు ప్రేమతో చేసే పూజ ఫలితాన్నిస్తుంది. అయితే భోజనం చేసిన వెంటనే కాకుండా కొంచెం సమయం విరామం తీసుకుని శుచిగా ఉండి ఏకాగ్రతతో పూజ చేయడం ఉత్తమం. ముఖ్యంగా మీ భక్తి మరియు విశ్వాసమే ప్రధానం. ఎటువంటి తప్పు లేదని పండితులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకునిదేవుని ఫోటోలు ఒకటికంటే ఎక్కువగా ఉండకూడదని గుర్తించుకోండి. దీనివల్ల మీ ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు ఉండదు. అలాగే మీకు వీలైనంత పసుపు కొమ్ములను కూడా పూజ గదిలో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మనం చేసే పూజలు నైవేద్యానికి చాలా పవిత్రత ఉంది. నైవేద్యం అంటేనే మనం శక్తి కొద్ది దేవుడికి భక్తి పూర్వకంగా సమర్పించేది. దేవుడికి ఏ నైవేద్యాలు పెడితే మంచి ఫలితం ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం పూజ చేసే వాళ్లు లక్ష్మీదేవికి పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టి గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బుకు అలాంటి లోటు ఉండదు. దేవుడు ప్రతి శుక్రవారం నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. దేవునికి వేడిగా ఉన్న పదార్థాలను నైవేద్యంగా పెడితే మహాపాపం అవుతుంది. అలా అని చల్లని పదార్థాలు కూడా నైవేద్యముగా పెట్టకూడదు. గోరువెచ్చని పదార్థాలను మాత్రమే దేవునికి నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను జల్లుతూ ఉండాలి. అరటి పండ్లను దేవుళ్లకు నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అప్పుల బాధలు తొలగిపోతాయి. పటిక బెల్లం దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆపిల్ పండ్లను నైవేద్యం పెడితే శ్రీమంతుడు అవుతారని విష్ణు పురాణంలో తెలిపారు. సమాజంలో రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారని విష్ణు పురాణంలో పేర్కొన్నారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయని కొట్టే దేవునికి నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే ఇల్లు కట్టుకునే వారికి గృహ నిర్మాణ సమస్యలు ఉండవు. బకాయిలు చెల్లించడానికి రావలసిన సకాలంలో వస్తుంది. సపోటా పండుని దేవునికి నైవేద్యంగా పెడితే వివాహ సంబంధాలు ఖాయం అవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయమవుతుంది. మీరు చేసే పూజలో జామపండును నైవేద్యంగా పెడితే మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు లేకుండా ఉంటాయి.
అలాగే పొట్టకు సంబంధించిన అనారోగ్య సమస్యలు నయమవుతాయట. మన హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రత్యేకత ఉంది. పూలు లేకుండా పూజ పూర్తి కాదు. అయితే మనం చేసే పూజలు అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. బంతిపూలను పూజలు అసలు వాడుకూడదని చాలామంది చెప్తున్న మాట. దీనికి కారణం ఏమిటంటే ఈ పువ్వు ఎక్కువగా ఆకర్షిస్తుంది. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయని కారణములతో బంతిపూలను పూజకు ఉపయోగించారట. వాసన లేని పూలను, అదే విధంగా ఘాటైన వాసన కలిగిన పువ్వులను కూడా దేవునికి సమర్పించకూడదు. నీళ్లతో కడిగిన పువ్వులను కూడా పూజలో ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. కిందపడిన పువ్వులను దేవునికి పెట్టకూడదు. కేవలం పారిజాత పుష్పాలు తప్ప ఏ పూలు కిందపడిన దేవుని పూజలో వాడకూడదు. ఎప్పుడు తాజాగా ఉన్న పూలతో దేవునికి పూజ చేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలి. నిత్యం పూజలు చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలని ఏమీ లేదు. స్త్రీల పాపిడి మీద గంగమ్మ తల్లి నివాసమే ఉంటుంది. కాబట్టి స్త్రీలు పాపిట మీద కుంకుమబొట్టు పెట్టుకుని పూజ చేస్తే మంచిది. ప్రతి శుక్రవారం పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరిసంపదలను తీసుకొస్తుంది. శనివారం రోజున మాత్రం పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటివల్ల పూజకు వచ్చే ఫలితాలు రావు. పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమశివాయ అని అంటూ వెలిగించాలి. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసిన తర్వాత గాజులను స్త్రీలు ధరిస్తే దీర్ఘ సుమంగళిగా ఉంటారు. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి సిరిసంపదలను ప్రసాదిస్తుంది. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.